EPFO account ఉన్న వాళ్ళందరికీ అలర్ట్. కేంద్ర ప్రభుత్వం EPFO account ఉన్న వాళ్ళందరూ UAN నెంబర్ని యాక్టివేట్ చేసుకోవాలంటూ కీలక ప్రకటన చేసింది. ఈ UAN నెంబర్ని యాక్టివేట్ చేసుకోవడానికి నవంబర్ థర్టీన్త్న లాస్ట్ డేట్గా ప్రకటించింది. అసలు ఏంటి ఈ EPFO account? ఎందుకు ఈ EPFO account రన్ చేయాలంటే UAN నెంబర్ అవసరం? అసలు ఏంటి ఈ EPFO account? ఎందుకు ఈ EPFO అకౌంట్ను వాడాలంటే UAN నెంబర్ అనేది ఉండాలి? అలాగే ఇప్పుడు UAN నెంబర్ని ఎందుకు యాక్టివేట్ చేసుకోమని ప్రభుత్వం మన అందరికీ ఆదేశాలు చేస్తుందనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పిఎఫ్కి సంబంధించిన ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా కానీ మనకి UAN నెంబర్ అనేది ప్రత్యేక పాత్ర అనేది పోషిస్తుంది. ఈ EPFO అకౌంట్లోకి మనం లాగిన్ అవ్వాలంటే UAN నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. అలాగే అకౌంట్లో ఉన్న డీటెయిల్స్, విత్డ్రాల్స్ కానీ అకౌంట్లో ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ కానీ మనం ఈజీగా తెలుసుకోవాలంటే UAN నెంబర్ అనేది మనకి తప్పకుండా ఉండాలి. సో ప్రస్తుతం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈఎల్ఐ అనే పథకాన్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఈ పథకాన్ని మనం పొందాలంటే కనుక ఈ పిఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ ఈ UAN నెంబర్ని యాక్టివేట్ చేసుకోవాలంటూ కూడా ప్రభుత్వం అయితే జారీ చేస్తుంది. మొదటిగా మనం ఈపీఎఫ్ఓ వెబ్సైట్ని కానీ లేకపోతే ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపించినట్లుగా UAN యాక్టివేషన్ అని గూగుల్లో సెర్చ్ చేసిన వెంటనే ఈపీఎఫ్ఓ వెబ్సైట్ అనేది మనం ముందుగా కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ ఆ హోమ్ పేజ్ అనేది మొత్తం స్క్రీన్ మీద చూపించినట్లుగా డిస్ప్లే అవుతుంది. అక్కడ మనం కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే కనుక ఇంపార్టెంట్ లింక్స్ అని మనకు కనిపిస్తుంది. అక్కడ ఇంపార్టెంట్ లింక్స్లో యాక్టివ్ UAN నెంబర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేసిన వెంటనే వేరొక పేజ్ అనేది మనకి ఇలా స్క్రీన్ మీద చూపించినట్లుగా డిస్ప్లే అవుతుంది. అందులో మనని UAN నెంబర్, మెంబర్ యొక్క ఐడీలు అంటే Aadhaar number, name, date of birth, అలాగే మొబైల్ నెంబర్ అనేవి ఎంటర్ చేయమని అడుగుతుంది. ఎంటర్ చేసే ముందు ఈ ఇవన్నీ ఎంటర్ చేసే ముందు మనం ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అవ్వాలనేది కూడా రైట్ సైడ్ మనకి ఇస్తుంది. అవన్నీ ఫాలో అవ్వి ఇక్కడ ఎంటర్ చేయబోయే మొబైల్ నెంబర్ కానీ, నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా ఆధార్ కార్డులో ఎలా ఉందో అలాగే బ్యాంక్ అకౌంట్లో ఎలా ఉందో అనేది మొత్తం చెక్ చేసుకుని సేమ్ అందులో ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఎంటర్ చేయాలి. ఆ మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేయమని మనకు చూపిస్తుంది. అందులో ఎలా చూపించారో అలాగే మనం క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కింద చెక్ బాక్స్ అనేది మనకు ఒకటి కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసి కింద రెండు ఆప్షన్ చూపిస్తాయి, గెట్ ఆథరైజ్డ్ పిన్ అలాగే రీసెట్ పిన్ అని కనిపిస్తాయి. ఇక్కడ రీసెట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే కనుక మళ్ళీ ఇన్ఫర్మేషన్ని ఎంటర్ చేయమని చూపిస్తుంది. సో అక్కడ గెట్ ఆథరైజ్డ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి మనం క్లిక్ చేసిన వెంటనే కూడా ఏవైతే మొబైల్ నెంబర్ మనం అక్కడ ఎంటర్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీ వెళ్ళిన వెంటనే కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది ఓటీపీ వెళ్ళిందని ఇక్కడ చూపిస్తుంది. అక్కడ మన UAN నెంబరు, ఆధారు, అలాగే ఏవైతే మనం అక్కడ ఎంటర్ చేసామో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం చూపిస్తుంది. సో ఇలా చూపించిన వెంటనే ఏదైతే ఓటీపీ అనేది మన మొబైల్ నెంబర్కి వెళ్ళిందో ఆ ఓటీపీ నెంబర్ని కొంచెం కిందకి స్క్రోల్ చేసిన వెంటనే ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో మొబైల్లో వచ్చిన ఓటీపీ నెంబర్ని సేమ్ అలాగే ఎంటర్ చేసిన తర్వాత రెండు ఆప్షన్స్ మళ్ళీ మనకి కింద కనిపిస్తాయి, valid O T P and active U A N number, అలాగే రీసెట్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. అక్కడ వ్యాలిడ్ ఓటీపీ అనే దాని మీద మనం క్లిక్ చేసిన వెంటనే కూడా మన uan number అనేది సక్సెస్ఫుల్గా యాక్టివ్ అవుతుందని ఇక్కడ కనిపిస్తుంది. ఒకవేళ యాక్టివ్ అయిన వెంటనే ఒక అవ్వకపోతే కనుక మన ఇది ఈ పేజ్ అనేది ఎలా కనిపిస్తుంది, అయిన వెంటనే కూడా సక్సెస్ఫుల్లీ your UAN number అనేది యాక్టివ్ అయినట్లు ఇక్కడ మన లాస్ట్ కనిపిస్తుంది.